చికెన్ కర్రీ ఎప్పుడు ఒకేలా కాకుండా ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. ఫ్రెష్ క్రీమ్ వేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కడిగి ఉంచుకునే చికెన్లోకి అయితే కారం వేసుకున్నానండి. పసుపు అనేది వేసుకోలేదు. ఈ కారంలోనే పసుపు మసాలాలు అన్నీ వేసుకొని ఆడించుకున్న కారం అండి. టేస్ట్కి సరిపోయినంత ఉప్పు, ధనియాల పొడి, చికెన్ మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, నిమ్మరసం వేసుకొని బాగా కలిపి పది నిమిషాలు అయితే పక్కన ఉంచుకోవాలి. కళాయిలోకి అయితే ఆయిల్ వేసుకొని కట్ చేసుకుని ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, జీడిపప్పు వేసుకొని లైట్గా ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో తీసుకొని పేస్ట్లా చేసి పక్కన ఉంచుకోవాలి. అదే ఆయిల్లోకి కలిపి ఉంచుకున్న చికెన్ వేసుకొని ఐదు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత యాలకులు, లవంగా మొగ్గలు వేసుకొని మరో రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ వేసుకొని బాగా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనైతే పది నిమిషాలు ఉడికించుకోవాలండి. కూర అనేది దగ్గరికి అయిపోతుంది. అలాంటప్పుడు ఫ్రెష్ క్రీమ్ వేసుకొని కొంచెం కస్తూరి మేతి, కట్ చేసుకుని కొత్తిమీర కూడా వేసుకొని మరో రెండు నిమిషాలు దగ్గర ఉంచుకుంటే డిఫరెంట్గా చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. Super taste.